ఇవన్నీ మా వాడు ఫోటోలకు వచ్చిన తిప్పలండి. డాన్స్ చేస్తున్నాడు అమ్మవారి ముందు, బయటకు వచ్చేస్తున్నాడు. వాళ్ళ బాబాయ్ అలా కాస్తూ ఉన్నాడు వాడు. ఈ తులాభారాల గురించి సినిమాల్లో చూడడం, అక్కడ ఇక్కడ వినడం తప్ప లైవ్లో అయితే ఎప్పుడు చూడలేదు. అసలు ఇది మొక్కుకుని వేయించుకుంటారన్న విషయం కూడా పెళ్ళయ్యే వరకు నాకైతే తెలియదండి. ఏదైనా ఒక ఊరు మారితేనే పద్ధతులన్నీ మారిపోయినట్టుగా అనిపిస్తాయి. అలాంటిది ఒక డిస్ట్రిక్టే మారిపోతే వాళ్ళ పద్ధతులు మన పద్ధతులు క్వైట్ ఆపోజిట్లో ఉంటాయి. కానీ కొన్ని పద్ధతులు మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా డిఫరెంట్గా కూడా అనిపిస్తాయి కదా మరి. సో అలా అనిపించిన దాంట్లో ఇది కూడా ఒకటండోయ్. మా వాడు పుట్టాక మా మావయ్య గారు వాడికి tulabaram వేయిస్తానని 2 గుళ్ళో మొక్కుకున్నారంట. సో ఈ మొక్కు మా వాడి బారసాలైనప్పటి నుంచి అనుకుంటే మా వాడి పుట్టినరోజు ముందు తీరిందండి. ఈ మొక్కులైతే మనం మొక్కుకునే మొక్కును బట్టి ఉంటాయండి. మా మావయ్య గారు అయితే వాడు పుట్టిన బరువుకి చిల్లరని, మిగతా బరువుకి పట్టిక బెల్లాన్ని వేస్తానని మొక్కున్నారు. ఇప్పటి వరకు ఏడ్చాడు మా వాడు, ఏడుపు అయిపోయింది. ఇప్పుడు మంచి హుషారు వచ్చినట్టుంది, డాన్స్ చేస్తున్నాడు, మొత్తంతో వదిలేసింది పాపం. తెల్లవారాలు ఎగిసిపోయాడు మాతో పాటు బుడ్డోడు. మా వాడు పుట్టినప్పుడు 3 కేజీలు పుట్టాడు. సో 3 కేజీలు చిల్లర, మిగతా బరువుకి పట్టిక బెల్లం వేస్తున్నాము. మొదటిగా అమ్మా నాన్న చిల్లర ఇలా 3 సార్లు వేసిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒకరి తర్వాత ఒకరు వేస్తారు. చిల్లర మొత్తం అయిపోయిన తర్వాత పటిక బెల్లం కూడా సేమ్ అలాగే 3 సార్లు వేస్తారు. తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒకరి తర్వాత ఒకరు, మన చుట్టాలు బంధువులు వచ్చిన అందరూ వేసి పిల్లాడిని ఆశీర్వదిస్తారండి. మా అమ్మ వాళ్ళ సైడ్ ఈ తులాభారాలు, వీరభద్రుడి సంబరాలు ఇవేం ఉండవు. సో మా అమ్మ వాళ్ళు కూడా 2 రోజులు ముందుగానే వచ్చారు, సరదాగా ఇవన్నీ చూడొచ్చు అన్నట్టు. tulabaram స్టార్ట్ అయ్యాక అందరూ సాయిబాబా గుడి కాబట్టి బాబా బాబా అంటుంటే మా వాళ్ళు కూడా చక్కగా బాబా బాబా అంటే గుళ్ళో అందరూ ఆశ్చర్యపోయారు. అసలు మా వాడిని చూసి ఎంత బాగా పలుకుతున్నాడు ఏంటి అనుకున్నారు.
బాబా అన్నాడు చూడేడు. బాబా వచ్చింది రోయ్.
Hi hi hi
Krishna
బాబా.
బాబా అన్నాడు.
అందరూ వేయడం అయిపోయిన తర్వాత ఇంకా మా వాడి కింద బ్యాలెన్స్ కానీ కదలకుండా ఉండాలని చైర్ పెట్టాం కదా, అది మెల్లగా తీసేసి వాళ్ళ నాన్న ఒకవైపు నేను ఒకవైపు నిల్చొని ఇలా 3 సార్లు తిప్పాలంట తులాభారాన్ని మొత్తం బాబా బాబా అంటూ. మా వాడికి తిప్పుతుంటే బాగుంది కానీ పడిపోతానేమో అని భయపడుతూ అటు ఇటు చూస్తున్నాడు. మా వాడితో పాటు నాకు అంత కొత్తగా అనిపిస్తుంది, ఎందుకంటే నాకు కూడా ఇదే ఫస్ట్ టైం కాబట్టి. ఇలా మేము తిప్పేసిన తర్వాత ఇంట్లో వాళ్ళు కూడా తిప్పుతున్నారు. అందరూ ఇలా తిప్పొచ్చు, కానీ మా వాడు సరిగ్గా కోఆపరేట్ చేయట్లేదు, ఏడుస్తున్నాడని ఇంకా ఇంట్లో వాళ్ళు మాత్రమే తిప్పేసి ఆగిపోయాము. ఇవన్నీ మా వాడు ఫోటోలకు వచ్చిన తిప్పలండి. పొద్దునే లెగ్సిపోయాడు కదా, అసలు కోఆపరేట్ చేయట్లేదు ఫొటోస్కి. మేమేదో మెమరీగా ఉంటుందని ఫోటోగ్రాఫర్ని పెట్టుకున్నాం. కొంచెం ఇబ్బంది పెట్టాడు కానీ మొత్తానికి మెల్లగా ఫోటోలు అయితే తీయించుకున్నాడు. మాకు పొద్దున్న 10 లోపు గుడి కట్టేస్తారు. సో 10 లోపే ఈ tulabaram అంతా అయిపోవాలని ఆ గుడి పంతులు గారు అన్నారు.
సో ఇంకా లేట్ చేయకుండా మేము 9కే వెళ్ళిపోయాము. మళ్ళీ లేట్ అయితే గుడి కట్టేస్తే ఈరోజు దాటితే మళ్ళీ ముహూర్తం లేదు, ఒకవేళ ముహూర్తం ఉన్నా మళ్ళీ మా ఆయన అక్కడ అవైలబుల్గా ఉండరు అని చెప్పేసి. ఇదేనండి మా మావయ్య గారు మొక్కుకున్న రెండో గుడి. అది సాయిబాబా గుడి, ఇది సత్తమ్మ తల్లి గుడి. రెండు మా ఇంటికి దగ్గరలోనే. అది మా ఇంటి ముందర, ఇది మా ఇంటి పక్కన. ఈ అమ్మవారి గుడి బాగా ఫేమస్ మా ఊర్లో. గుడి చిన్నదే అయినా చూడ్డానికి చాలా అందంగా నీట్గా ఉంటది. మొత్తం అమ్మవారి విగ్రహాలతో గుడి చుట్టూ మొత్తం చిన్న చిన్న విగ్రహాలు కట్టారు. మా వాడికి మళ్ళా కొంచెం ఎనర్జీ వచ్చింది. గుళ్ళో పాట వేయగానే డ్యాన్స్ చేస్తున్నాడు అమ్మవారి ముందు. మా వాడికి మ్యూజిక్ విన్న వెంటనే ఒక్కొక్కసారి మంచి పూనకం వస్తుంది, మంచిగా డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. తులభారానికంతా సెట్ చేసేలోపు మా వాడికి నిద్ర రాకుండా ఉండడానికి అలా ఆడిస్తూ ఉన్నాను అనమాట. స్మైల్ ఇస్తున్నాడు. మళ్ళీ పడుకున్నాడంటే 2-3 గంటల దాకా లెగడు, అందుకే తిప్పలనేనా. తులభారానికి అంతా సిద్ధం చేశారు. సేమ్ ఇందాకలాగే 3 కేజీలు చిల్లర, మిగతా బరువుకి పట్టికి బెల్లం వేస్తున్నాము. ఫస్ట్ మేము వేసాక తర్వాత ఫ్యామిలీ వాళ్ళు, తర్వాత చుట్టాలు అందరూ ఒకరి తర్వాత ఇంకా వేయడం మొదలు పెట్టారు. మా వాడైతే అస్సలు కోఆపరేట్ చేయలేదు ఇక్కడ మాత్రం, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ లెగిసిపడి చాలా నిద్ర వచ్చేసింది. పాపం బీభత్సంగా ఏడ్చేస్తున్నాడు. కాటాలో అస్సలు కూర్చొని అంటున్నాడు, అలా ఏడుస్తానే ఉన్నాడు, బయటకు వచ్చేస్తున్నాడు. వాళ్ళ బాబాయ్ అలా కాస్తూ ఉన్నాడు వాడిని. సో ఇంక వాడు అస్సలు కోఆపరేట్ చేయట్లేదని ఇంకా అందరం ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తాము. గుడి పక్కన ఒక పెద్ద చెట్టు ఉందండి. ఆ చెట్టు నిండా పనసకాయలే. అసలు ఆ చెట్టుని చూస్తుంటే చాలా అందంగా ఉంది. ఆ పనసకాయలన్నీ కోసేయాలనిపిస్తుంది. చాలా నచ్చింది నాకైతే. ఎక్కువ పళ్ళుండే చెట్టు అంటే నాకు చాలా ఇష్టం. మొత్తానికి hadavidi అంతా అయిపోయింది. లాస్ట్లో ఇంటికి వెళ్ళిపోయే ముందు సోడా తాగుతున్నాను. నేను తాగుతుంటే అలా చూస్తున్నాడు ఇస్తానా లేదా అన్నట్టు. చేతిలో ఫ్రూటీ బాటిల్ ఉంది, అందుకే ఊరుకున్నాడు మావాడు.